సెల్ఫ్ వర్షిప్ని దేవుడు అసహించుకుంటున్నాడు. నువ్వు దైవజనుడు అయితే ఆయనకేమిటి? నువ్వు నీ చర్చిలో గొర్రెలకి గొప్పేమో కానీ ఆయనకు గొప్ప కాదు. నువ్వు యూట్యూబ్లో నీ సబ్స్క్రైబర్స్కి గొప్ప ఏమో కానీ ఆయన గొప్ప కాదు. యోహాను సువార్త ఏడవ అధ్యాయం పదిహేను నుంచి చదవండి.
యూదులు అందుకు ఆశ్చర్యపడి, చదువు చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చినని చెప్పుకునిరి.
యూదులు అందుకు ఆశ్చర్యపడి, ఎవరు ఇతనికి అంటే ఎవరైనా?
యేసు ప్రభు.
యేసుక్రీస్తు వారు. ఇప్పుడు చూడండి విషయం.
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నాది కాదు, నన్ను పంపిన వానిదే.
నేను చేయు బోధ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. యేసుక్రీస్తు వారే నేను చేయు బోధ నాది కాదు. ఎంత వినమ్రత కావాలంటే ఈ మాట అనడానికి. ఎవరు యేసుక్రీస్తు వారు? ఎవరు? ఎవరైనా దేవునితో సమానుడు, దేవునితో సమానుడైన దైవ కుమారుడే ఈ బోధ నాది కాదు. ఎంత వినమ్రత కావాలి. నేర్చుకున్నామా దైవజనులు? ఈయన పాదాల దగ్గర నేర్చుకున్నామా? ఎందుకు ఈ సెలబ్రిటీ స్పీకర్లని మాలాంటి వాళ్ళు ఎందుకు ఎదిరిస్తున్నారు? కారణం ఇదే. ఇప్పుడు ఆయన ఒక అద్భుతమైన విషయం చెప్పాడు, చదవండి డాని.
ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును.
రైట్. ఎవరికి అర్థమవుద్దండి? సెల్ఫీ స్పీకరా లేకపోతే ఆత్మావేశంతో మాట్లాడుతున్న స్పీకరా అని ప్రేక్షకులకి ఎప్పుడు అర్థమవుద్ది సార్? ప్రేక్షకులకు కూడా క్వాలిఫికేషన్ ఉండాలి. ఏమిటా క్వాలిఫికేషను? దేవుని చిత్తాన్ని జరిగించాలన్న తపన వాళ్ళలో ఉండాలి. ఎవడైతే దేవుని చిత్తాన్ని జరిగించాలనుకుంటాడో, జరిగించడానికి పూనుకుంటాడో ఆ క్రైస్తవుడికి, ఆ క్రైస్తవురాలికి మాత్రమే ఇది సెల్ఫీ బోధ కాదా తెలుస్తుంది. ఎందుకు యూట్యూబ్లో ఇన్ని లైకులు, ఎందుకు యూట్యూబ్లో ఇన్ని వ్యూస్, ఎందుకు ఇంతమంది జనం ఆ చర్చికి? ఇదిగో ఈ గొర్రెలకి దేవుని చిత్తాన్ని చెయ్యాలన్న తపన లేదు. అందుకనే మనుషులు పైకెత్తిన వాడిని చూసి ఇతను పెద్ద పాస్టర్ అని మీరు అనుకోకూడదు. నెక్స్ట్ లైన్ చదవండి.
తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును.
ఎస్, చాలు.
కానీ
ఇప్పుడు వచ్చాను, సబ్జెక్ట్ వచ్చేసింది. ఎవరు సెల్ఫీ స్పీకరు? దేవుని అంశాతంలో ఉండదు. ఎప్పుడైతే నేను అంటాడో, ఎప్పుడైతే తన్ను తాను ప్రచారం చేసుకుంటాడో, who is he? ఆయన దేవుడి దగ్గర నుంచి వచ్చిన వాడు కాదు. మేబీ మారుమనసు పొంది ఉండొచ్చు, మేబీ దైవజనుడు కూడా అయి ఉండొచ్చు, కానీ ఆ ప్రసంగం, ఆ పరిచర్య ఆయన అంశ కింద, ఆయన అధికారం క్రింద, ఆయన అభిషేకం కింద మాట్లాడట్లేదు, చెయ్యట్లేదు.